మరి పలహారాలు సిద్ధపరిచారు. కుటుంబస్తులందరికీ ప్రత్యేక వందనాలు పేరు పేరున. మరి ఆ పేర్లన్నీ చెప్పాలంటే అరగంట పట్టిద్ది. అయినా కానీ నిండు మనసుతో మీ అందరినీ దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
మరి పలహారం తీసుకొచ్చారు, అరటికాయలు తీసుకొచ్చారు, మరి కోనరూపతి గారు కూడా పంపించారట. మరి ఆనందపాలు తీసుకొచ్చారు సుబ్బారావు కుటుంబం. అలాగే కృష్ణారెడ్డి అన్న కుటుంబం తీసుకొచ్చారు, పలహారం తీసుకొచ్చారు. అమ్మ కరిముల్లా గారు కూడా మరి అరటికాయ గెల తీసుకొచ్చారు. ఇంకా సోసనమ్మ వాళ్ళ మామగారు విజయ్ బ్రదర్ వాళ్ళ నాన్నగారు కూడా పలహారాన్ని పంపించారు. ఇంకెవరైనా మర్చిపోయామండి? అన్ని కోసేసి పెట్టేసారు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా ఎలాగా చాలా మంది పలహారాలు తీసుకొచ్చారు. నాన్న ఎవరైనా తీసుకొచ్చారా? ఇంకెవరికైనా మర్చిపోయానా? ప్రభు వారందరినీ దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మరి మనం ఒక బాక్స్ కొనుక్కోవాలి. ఏం బాక్స్ అంటే కరెంటు పోయినా కానీ మాట్లాడేది, మరి స్ట్రేంజర్ అంటారు దాన్ని. అది ఒకటి కొనుక్కోవాలి. ఏంటంటే ఎన్ని ఏర్పాట్లు చేసినా ఏదో ఒక కొరత కనపడుతుంది. అయినా పర్లేదు, మీరందరూ మరి దేవుణ్ణి ప్రేమించే బిడ్డలు. ఈ వర్షమైనా వరదైనా మీరు దేవుణ్ణి ప్రేమించి దేవుని సన్నిధిలోకి వస్తూ ఉన్నారు. ప్రభువుని ప్రేమించి ప్రభు మీ అందరిని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఇప్పుడన్నా మనం 8:30 9ంటికి పెడుతున్నాం. ఫస్ట్లో అయితే 6ంటికి పెట్టాం. 6ంటికి కూడా వచ్చారు. 6ంటికి కూడా వచ్చి ఆరాధన జరిగింది. ఇప్పుడంటే మరి దూర దూరాల నుంచి రావటం, బిడ్డలను వేసుకొని మరి చలి దినాలు, అందువల్ల కొద్దిగా టైం మార్చాం. అయినప్పటికీ ఏ టైం పెట్టినా, అర్ధరాత్రి పెట్టినా, ఏ టైంలో పెట్టినా, ఎక్కడ పెట్టినా, పోయినసారి ఇదే క్రిస్మస్కి ఎక్కడ పెట్టాం గుర్తుందండి? ఎక్కడ పెట్టాం? ఆ నేలల్లో అవతల మెరకుందంటే అక్కడ పెట్టాం. మొన్న ఈ మధ్య వరదలు వస్తే మళ్ళీ మొత్తాన్ని తీసుకెళ్ళి ఆ రోడ్డు వేసారు మన కోసం, ఆ రోడ్డు మీద పెట్టాం. తర్వాత ఇక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని ప్రభువుకు ప్రార్థన చేస్తే మరి కొద్ది కొద్దిగా ఉన్న దాంట్లోనే అప్పులో జబ్బులో చేసి మరి ఈ రోడ్డు మనమే వేయించాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మీరందరూ కూడా ఎంతో తోడ్పడుతూ మరి ఇస్తున్న మీరు కానుకలు ప్రతి రూపాయి దానికి ఇంకా అదనంగానే మరి కలుపుకొని మరి దేవుని పని కొరకు వాడుతూ ఉన్నాం. కాబట్టి దీనిలో చేవేసిన ప్రతి బిడ్డ ఆశీర్వదించబడతారు. ఆమేన్.
ఆమేన్.
పరిచర్య చేస్తున్న వాళ్ళు కూడా ఇది దేవుడు ఏర్పరిచిన పరిచర్య కనుక దీనిలో నమ్మకంగా యథార్థంగా దేవుడు చూస్తున్నాడు అన్నట్టు చూసింది. కన్నీటితో కడుతున్న పరిచర్య మనకెవరు తెలియదు, ఏం తెలియదు. తెలిసిందల్లా ఒకటే, మోకరించి కన్నీరు గార్చి ఆయన వైపు చూడటం. ఆయనే జనాలు నడిపిస్తున్నాడు, జనాలను రక్షిస్తున్నాడు, జనాలను అద్భుత కార్యాలు చేస్తున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు కృప చూపుతున్నాడు. స్తోత్రం, గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి మళ్ళొకసారి. సరే, మరి దేవుని మాటలో ఒక 10 నిమిషాలు దేవుని వాక్యాన్ని చూద్దాం. మరి ఎక్కువసేపు ఏం లేదు. మరి ఎక్కువగా ఈరోజు పాటలు పాడాం. ఆదివారం పాటలు పాడటానికి 4-5 పాటలే పాడి ముగిస్తున్నాం. ప్రార్థన చేయాలి, మరి మనం బల్లారాధన తీసుకోవాలి, తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ వేరే ప్రాంతం వెళ్ళాలి. అలాగా అన్నయ్య కనుక త్వర త్వరగా ఈ కార్యక్రమాలు జరిగిస్తా ఉన్నాం. ఈరోజు మీకు చాలా సమయం వచ్చింది, కానీ మీరే రాలా, లేటుగా వచ్చారు, పండగ అయింది. అవునా? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సరే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? పుట్టారు. ఆయన 2000 సంవత్సరాల క్రితం దేవుడు కాదు, అబ్రహాము కంటే ముందున్న వాడనా అన్నాడు యేసు ప్రభు. ఆయన అది వరకు తండ్రి దగ్గర ఉన్నాడు, తండ్రిలో ఒక భాగమై ఉన్నాడు. నిర్ణయ కాలం అయినప్పుడు మనుషులు తమ సొంత మార్గాల్లో వెళ్ళిపోయి పాపములో శాపములో బంధించబడుతూ తమ జీవితాలు ఎటుపోవాలో తెలియక నశించిపోతున్న మనిషి, అన్ని గ్రంథాలు చెప్తా ఉన్నాయి, మనిషి బయటపడాలన్నా, పాపం నుండి బయటికి రావాలన్నా, మోక్షం పొందాలన్నా ఖచ్చితంగా ఎవరో ఒకరు మా స్థానంలోకి వచ్చి మాకు దారి చూపాలి అని అందరూ గ్రహించిన తర్వాత మనిషికి జ్ఞానం కలిగి దేవుణ్ణి వెతుక్కుంటున్నప్పుడు నిర్ణయ కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు కన్యక గర్భములో జన్మించటం, ఈ లోకంలోకి రావటం, యేసు ప్రభు పుట్టుకకు సంవత్సరాల క్రితమే ఆయన ఎవరికి పుడతాడో, ఏ ఊళ్ళో పుడతాడో, ఎలా మరణిస్తాడో, మరణం తర్వాత ఎలాగ మరణాన్ని జయిస్తాడో ముందుగానే ప్రవచన గ్రంథాలు బైబిల్ గ్రంథంలో రాయబడినట్లే ఆయన కారణ జన్ముడిగా ఈ లోకంలో పుట్టాడు. పుట్టి మరి మనందరి విమోచన కొరకు పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా తను తాను అర్పించుకొని మూడవ దినాన తిరిగి లేచాడు. ఈరోజు యేసు ప్రభు పుట్టిన వార్త ఏదో ఒక వీధిలో చేసుకోవట్లేదండి, ఏదో ఒక రాష్ట్రంలో చేసుకోవట్లా, ఏదో ఒక దేశంలో కాదు, ప్రపంచంలో 60% మంది ప్రజలు యేసు ప్రభు పుట్టుకను ఆయన మాకు ఆరాధ్య దైవము, ఆయనే మమ్మల్ని వెలిగించిన వాడు, మా పాపాల నుండి విడిపించేవాడు, పరలోక రాజ్యం తీసుకెళ్లేది ఆయనే అని యేసు ప్రభుని ఆరాధిస్తున్న వారు సుమారు ప్రపంచంలో 60% కంటే ఎక్కువ మందే ఉన్నారు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే ప్రాముఖ్యంగా మూడు, ఎక్కువసేపు కాదు, మూడు ముక్కలే. అదేంటంటే యేసయ్య నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కల్పించడానికి. నిరీక్షణ అంటే ఆశ లేదిక, ఇక ఏ ఆశ కొరకు బతకాలి, నా జీవితం ఎలా బాగుపడిద్ది, ఎలా బయటపడతాను, ఇక ఏ దారి లేదే, నన్ను ఎవరు ఆదుకునేవారు లేరే, నా కుటుంబాన్ని ఎవరు బయటికి తీసుకొచ్చేవారు లేరే, ఇక నా జీవితం ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా, ఇక నేను ఏ ఆశ కొరకు బతకాలి, ఎందుకు బతకాలి, ఇక జీవితకాలం ఇంతేనా నా బ్రతుకు, నా కుటుంబం ఇంతేనా, నా పరిస్థితి ఇంతేనా అని నిరుత్సాహంలో నిరాశతో కృంగిపోయిన మనుషులను ఇదిగో నేనున్నా, నేను మిమ్మల్ని ఉద్ధరిస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
145వ కీర్తన ఒక మంచి మాట ఉంటుందండి. 145వ కీర్తన 14వ వచనంలో, 14వ వచనం.
యెహోవా పడిపోవున వారిని అందరినీ ఉద్ధరించువాడు.
అదే ఏంటండి? యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు.
ఉద్ధరించువాడు. కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. లేవనెత్తువాడు.
స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరంట యేసయ్య? పడిపోయిన వారందరినీ ఉద్ధరించేవాడంట. అంటారు కదా, పెద్ద ఉద్ధరించేవాడు వచ్చాడండి అంటారు కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.